మరి కొద్ది గంటల్లో సింహరాశి జాతకులు మీకు జరగబోయేది తెలిస్తే మీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. గృహ నిర్మాణ ఆలోచనలు మార్పులు ఏర్పడతాయి. ఎన్నెన్నో అవకాశాలను అందుకోబోతున్నారు. అవకాశం విషయంలో పెత్తనం మీది కాకుండా మీ కుటుంబస్తులది అవ్వచ్చు. సద్వినియోగం చేసుకోవడం పెద్ద సవాల్గా కూడా మారొచ్చు. కానీ మీరే జాగ్రత్త వహించండి. సాంస్కృతిక కళల పట్ల, సాహిత్యకారుల పట్ల కూడా మంచి అభిప్రాయాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రోజు ఇది మానసిక ప్రశాంతత ఇస్తుంది. జిల్లెడు వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేసుకోండి. ఇష్టదైవాన్ని ఈ రోజు ఆరాధించుకోండి. ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి. అలాగే ఈ రాశి జాతకులకు నిత్యము కూడా శివనామస్మరణ చేసుకోవడం మేలు కలగ చేస్తుంది. దీపారాధన వల్ల కూడా సమస్యలు తొలగిపోతాయి. సంతానం విషయంలో అధిక శ్రద్ధ కనబరుస్తారు. మీకు కావలసిన అవసరాల కన్నా రెట్టింపు వాళ్ళకి ఏర్పాటు చేసే విధంగా మీ ఆలోచనలు మరికొద్ది గంటల్లో మారబోతున్నాయి. శ్రమ కలిగి ఉంటారు. ఇదంతా ఈశ్వరేచ్ఛ. మీకు బంధువులతో ఎవరితో అయినా విభేదాలు ఉంటే అవన్నీ తొలగిపోవడం కూడా శివుని ఆజ్ఞగా భావించండి. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.